పెరుగుందా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
కొంచెమే, ఎక్కువ వద్దు.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ రామ.
Hello hello. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
భక్తులకు మనవి, మీరు ఏమనుకోవద్దు, ఇందులో చిన్న లాజిక్. మన యొక్క సంకల్పం ఎంత గట్టిగా ఉంటుందో అంత వాయసు ఉచ్చారణ అనేది నాభి నుంచి వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు మీలో ఉండే చైతన్యాన్ని మీరు అబ్జర్వ్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. ఏదో నామకే వాస్తులే శ్రీరామ నవమికి సంబంధించినటువంటిది శ్రీరామ శ్రీరామ అంటే అయిపోతుంది కాదు, మన నాభి నుంచి వస్తుంది. ఆ శబ్దాన్ని మీరు గ్రహించి కరెక్ట్గా చేస్తే ఎన్నో వేల నరాలు యాక్టివేట్ అవుతాయి. మనకు ప్రాణం మూలం నాభి. మనకు ప్రాణం పోసేది అమ్మ ఎక్కడి నుంచి పోస్తుంది? నాభి నుంచే కదా. ఈ నాభి నుంచే అన్ని కూడా కనెక్టివిటీస్ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఒక 5 నిమిషాలే, తర్వాత కళ్యాణ తంతు ప్రారంభమవుతుంది. హరినామ సంకీర్తన ఒక 5 నిమిషాలు మాత్రమే. దయచేసి సభ్యులందరూ కూడా పాల్గొవాల్సిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హర హరే. హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.